నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కూతురికి ఘనంగా పెళ్లి చేసింది. చివరికి అప్పగింతల వేళ ఏం జరిగిందో తెలిస్తే నిజంగా మీరు షాక్ గురవుతారు, చాలా బాధపడతారు. వివరాలకి వెళితే కుమార్తె వివాహాన్ని ఘనంగా జరిపించి అత్తవారింటికి పంపే క్రమంలో ఆ తల్లి హఠాత్తుగా కుప్పకూలిపోయింది. ఈ విషాద ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కామేపల్లి మండలం అబ్బాసుపురం తాండాకు చెందిన బానోతు మోహన్ లాలు కళ్యాణి ముప్పై ఎనిమిది సంవత్సరాలు దంపతుల ప్రథమ కుమార్తె సింధును టేకులపల్లి మండలం కొత్త తాండాకు చెందిన యువకుడితో ఆదివారం వివాహం జరిపించారు. సాయంత్రం కుమార్తె అప్పగింతల కార్యక్రమం ఉండగా తల్లి కళ్యాణి భావోద్వేగానికి గురై అకస్మాత్తుగా కుప్పకూలి మృతి చెందింది. దీంతో పెళ్లింట విషాదం నెలకొంది. ప్రస్తుతం ఇన్నాళ్ళు ఎంతో ప్రేమతో పెంచుకున్న కూతురు ఒక్కసారిగా దూరం అయిపోతూ ఉండడంతో ఆ యొక్క తల్లి తీవ్ర భావోద్వేగానికి గురయ్యి తీవ్ర మనస్తాపానికి గురయ్యి ఆమె ఉన్నట్లుండి ఒక్కసారి కుప్పకూలిపోయి చనిపోయిందని చెప్పేసి, అలాగే అక్కడ ఉన్న వాళ్ళతో కూడా ఈ యొక్క ఘటన చూసి కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. అప్పగింతల వేళ ఆ యొక్క తల్లి గుండె ఆగడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.